గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది మచిలీపట్నంలో bpcl refinery 60,000 కోట్లతో పెట్టుబడితో వస్తుంది. ఇది అమరావతి దగ్గరలో ఉండటం వలన ఇది అమరావతి ప్రాజెక్ట్ కింద వస్తుంది. ఇలాంటి పెట్టుబడులు గత 5 సంవత్సరాలు ఎప్పుడన్నా వచ్చినాయా? రాలేదు. ఎందుకంటే మనం చేయటం బట్టే ఉంటుంది. మనం బొబ్బట్ల వ్యాపారం పెడతాం, చేపల మార్కెట్ పెడతాం. ఈ 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు ఒక కంపెనీని మనం తీసుకురాలేదు. నిన్న కేంద్ర మంత్రి గారు హర్దీప్ సింగ్ గారు అనౌన్స్ చేశారు 2000. బాలశౌరి గారు కూడా చెప్పారు 2000 నుంచి 3000 ఎకరాలు కావాలని, ఇంకా ఎక్కువైనా ఇస్తామన్నారు. అది అలాగా ఒక పద్ధతిగా ఒక వేలో వెళ్తే రాజధాని చంపేసి ఈ 5 సంవత్సరాలు ఎంత బాధ, ఓడిపోయన్న బాధ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఎందుకంటే ఆయన నిన్న చెప్పింది కూడా ఈవీఎం బద్దలు కొట్టిన ఆయన దగ్గరికి వెళ్ళి దాంట్లో బెయిల్ వచ్చిందంట, వేరే కేసులు ఇరికించారంట. అలా బద్దలు కొట్టడం ఈయన ఒప్పుకున్నట్టే కదా. ఇలాంటివి కాదు, హుందాగా అసెంబ్లీకి వెళ్ళి పోరాడాలి, హుందాగా చేయాలి. ఆ ఈవీఎం కేసు కానీ తర్వాత కానీ దొరికితే ఇంకా 11 సీట్లు కూడా ఇంకా ఇంకా తగ్గును ఎలక్షన్స్. కానీ నెక్స్ట్ టైం జరిగి ఉంటే, అది 3వ తారీఖున జరిగినాయి కదా ఎలక్షన్స్, 13వ తారీఖున, అప్పుడు జరగలేదు. జరిగిన తర్వాత వచ్చింది వీడియో. అంటే జనాలు అందరూ చూస్తున్నారు కదా, జనాలు అందరూ అన్నీ చూస్తున్నారు. అదే కానీ ముందు జరుగుంటే ఆ 11 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. అలాగే 60,000 కోట్లతో bpcl వచ్చింది కాబట్టి ఇది మన ఆంధ్రప్రదేశ్కి గొప్ప విషయం. అలాగే నందిగామ నుండి అమరావతికి బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయిందంట. అది కూడా ఒక 10-15 రోజుల్లో అది కూడా వస్తుంది. అలాగే కొత్తగా ఇలాగ ప్రాజెక్టులు తీసుకొచ్చి అమరావతిని బాగా డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా రెవెన్యూ పెరుగుతుంది. మన అప్పులు చూసి చేసి అంత అవసరం ఉండదు నేను అనుకుంటున్నాను. అలాగే గత 5 సంవత్సరాల్లో కూడా మనం అప్పు చేసి డబ్బులు ఇవ్వటం అంతే తప్ప అభివృద్ధి అన్నది మొత్తం జీరో చేయరు. అలాగే ఈ యొక్క bpcl రావడం 60,000 కోట్లతో పెట్టడం ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే భారత్ పెట్రోలియం రిఫైనరీ నార్త్లోనే ఉంది, సౌత్లో ఎక్కడా లేదు. సౌత్లో ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. అలాగే IT కంపెనీలు కూడా తొందరలో రావాలని మనం ఆకాంక్షిద్దాం. అలాగే ఇలాంటి కంపెనీలు రావడం వలన మనకి ఇన్కమ్ గ్రోత్ కూడా పెరుగుతుంది. అంటే ఒక కంపెనీ వస్తే కంపెనీలో ఎంప్లాయీస్ కాదు, ఎంప్లాయీ అక్కడ స్టే చేస్తారు, అక్కడ కూరగాయలు కొంటారు, ఆటో ఎక్కుతారు, బస్సులు ఎక్కుతారు, ఇవన్నీ మౌలిక సదుపాయాలు ఉంటాయి, అన్నీ జరుగుతాయి. అవి చూడాలి కానీ మనం డబ్బులు వేసామా అంతే అయిపోయింది, ఆడు ఖర్చు పెట్టుకున్నాడా అయిపోయింది, అట్లాంటివి కాదు. ఇలాంటి ప్రాజెక్టులు తీసుకొస్తే ఎంతకంత మంచి ఆదాయం తీసుకొచ్చడం వల్లనే మనిషి ఫ్రీ జీవితాంతం ఫ్రీగా ఎవరెవరు అలాగా జీవితాంతం కష్టపడాలి. కష్టపడితేనే ఈవేళ మనం డబ్బు సంపాదించగలం. అలాగే నిన్న వెళ్ళి ఢిల్లీ కొంతమంది మినిస్టర్లను కలిశారు, పిఎం గారిని కలిశారు. అప్పుడే మినిస్టర్ గారిని, సెంట్రల్ మినిస్టర్ గారు హర్దీప్ సింగ్ గారిని కలిసినప్పుడు ఆయన bpcl వస్తుందని చెప్పారు. అలాగే త్వరలో అనౌన్స్ చేస్తున్నారు. ఇది అద్భుతమైన విషయం మచిలీపట్నం ప్రజలకి. ఎందుకంటే అక్కడ మౌలిక వసతులు పెరుగుతాయి. అలాగే అక్కడ ఈ ప్లాంట్ రావడం వలన ఎంతోమందికి ఉద్యోగాలు దొరుకుతాయి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది గొప్ప విషయం.